Hi kids, welcome to my channel. ఐత్వముతో వచ్చే పదాలు నేర్చుకుందాం. ఐత్వం పదాలు. కాకి ఐత్వం ఇస్తే కై, కా కై కా. కాకి ఐత్వం ఇస్తే కై, పాకి కొమ్మిస్తే పు కైపు. కాకి ఐత్వం ఇస్తే కై, లాకు దీర్ఘమిస్తే లా, సా సాకి సున్నా పెడితే సం కైలాసం. కాకి ఐత్వం ఇస్తే కై, కా లాకి కొమ్ము దీర్ఘమిస్తే లు, రాకి కొమ్మిస్తే రు కైకులూరు. గాకి ఐత్వం ఇస్తే గై, డాకి కొమ్మిస్తే do guide. చాకి ఐత్వం ఇస్తే చై, నాకి దీర్ఘం ఇస్తే నా చైనా. చాకి ఐత్వం ఇస్తే చై, నాకి కొమ్మిస్తే ను చైను. జాకి ఐత్వం ఇస్తే జై, లాకి కొమ్మిస్తే లు జైలు. టాకి ఐత్వం ఇస్తే టై, మాకి కొమ్మిస్తే ము టైము. టాకి ఐత్వం ఇస్తే టై, రాకి కొమ్మిస్తే రు టైరు. డాకి ఐత్వం ఇస్తే డై, లాగుడిస్తే లీ డైలీ. డాకి ఐత్వం ఇస్తే డై, రాకి గుడి దీర్ఘం ఇస్తే రీ డైరీ. టాకి ఐత్వం ఇస్తే తై, లా లాకి సున్నా పెడితే లం తైలం. దాకి ఐత్వం ఇస్తే దై, వా వాకి సున్నా పెడితే వం దైవం. పాకి ఐత్వం ఇస్తే పై, నా పైన. పాకి ఐత్వం ఇస్తే పై, రాకి కొమ్మిస్తే రు పైరు. పాకి ఐత్వం ఇస్తే పై, కా కాకి సున్నా పెడితే కం పైకం. పాకి ఐత్వం ఇస్తే పై, సా లాకి కొమ్మిస్తే లు పైసలు. పాకి ఐత్వం ఇస్తే పై, టా పైట. మాకి ఐత్వం ఇస్తే మై, దాకి దీర్ఘం ఇస్తే దా మైదా. మాకి ఐత్వం ఇస్తే మై, ఖా కాకి సున్నా పెడితే కం మైకం. మాకి ఐత్వం ఇస్తే మై, సాకి కొమ్ము దీర్ఘం ఇస్తే సు, రాకి కొమ్మిస్తే రు మైసూరు. రాకి ఐత్వం ఇస్తే రై, తాకి కొమ్మిస్తే తు రైతు. రాకి ఐత్వం ఇస్తే రై, లాకి కొమ్మిస్తే లు రైలు. వాకి ఐత్వం ఇస్తే వై, దా దా కింద యావత్తు వైద్యం. వాకి ఐత్వం ఇస్తే వై, జాకి దీర్ఘం ఇస్తే జా, గాకి కొమ్మిస్తే గు వైజాగు. వాకి ఐత్వం ఇస్తే వై, భా వా వాకి సున్నా పెడితే వం వైభవం. వాకి ఐత్వం ఇస్తే వై, శాకి దీర్ఘం ఇస్తే శా, లాగుడిస్తే లి వైశాలి. సాకి ఐత్వం ఇస్తే సై, లా జ శైలజ. సాకి ఐత్వం ఇస్తే సై, గా లాకి కొమ్మిస్తే లు సైగలు. సాకి ఐత్వం ఇస్తే సై, కాగుడిస్తే కి, లాకి కొమ్మిస్తే లు సైకిలు. సాకి ఐత్వం ఇస్తే సై, నాగుడిస్తే ని, కాకి కొమ్మిస్తే కు, డాకి కొమ్మిస్తే డు సైనికుడు. హాకి ఐత్వం ఇస్తే హై, మా వా తాగుడిస్తే తి హైమావతి. హాకి ఐత్వం ఇస్తే హై, దా రాకి దీర్ఘం ఇస్తే రా, బాకి దీర్ఘం ఇస్తే బా, తాకి కొమ్మిస్తే దు Hyderabad. Thank you for watching. Please subscribe, like చేయండి, షేర్ చేయండి.